అమ్మా, మీరు కూర్చోండి అమ్మా, చైర్లు ఉంటే ఏంటి?
సార్, పిల్లలు ఉండే వాళ్ళని కొంచెం కిందకి పంపించే, మధ్య మధ్యలో ఏడుస్తారు వాళ్ళు మళ్ళా.
ఉండి, ఉండి, లేండి.
సెల్లులు ఇచ్చారు వాళ్ళకి.
అమ్మా, చైర్స్ వేసుకోండి అమ్మా. సార్, చైర్ వేసుకోండి అమ్మా. Sir, chair. Press సహోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు 13వ తారీఖు ముగియగానే అందరూ ఆరాంగా, రిలాక్స్గా, సంతోషంగా ఎక్కడన్నా హనీమూనో లేకపోతే ఎక్కడన్నా దూరం పోయి వేరే దేశాలు పోయేదో లేకపోతే ఎక్కడన్నా పోయి హ్యాపీగా ఉండాలనే మైండ్ తోటి ఉంటారు. అబ్బా, గందరగోళంగా పోయినాము, కష్టపడినాము, బాధపడినాము, ఎక్కడన్నా పోయి ప్రశాంతంగా రెస్ట్ ఎత్తుకున్నాము, 13వ తారీఖు ముగిసిపోయింది అని చెప్పని అందరూ రిలాక్స్గా ఉంటారు. కానీ యాక్చువల్లీ రాజకీయం ఆరంభం కావాల్సింది 13వ తారీఖు నుండినే. ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయిందో 14వ తారీఖు నుండి ఇదే యాక్టివిటీస్ ప్రతిరోజు జరగల్లా, ప్రతిరోజు ప్రెస్ మీట్లు జరగల్లా, 15 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ జరగల్లా, 20 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ జరగల్లా. ఒక్కొక్కసారి అభ్యర్థులు కానీ ఎవరైనా అందుబాటులో లేకపోయినా 24 గంటలు అహర్నిశలు ప్రెస్ మీట్ అనేది ఈ 2-3 నెలల్లో ఏ విధంగా అయితే పనిచేసిందో సమస్యల పైన కానీ, ఈ నియోజకవర్గంలో ఏమేం జరగాల, ఏమేం జరగకూడదు అనే దానిపైన కానీ తప్పకుండా 100కి 100 పాళ్ళు ప్రెస్ మీట్ ఫస్ట్గా పూనుకోవాల్సిన పరిస్థితి, ప్రెస్ పైన జవాబుదారీ ఉండాలి. ఏమో వచ్చినాం, ఎలక్షన్ అయిపోయింది అనేసి కాకుండా ఇంకా ఎవరు ఉన్నా లేకపోయినా ప్రెస్ అయితే నిరంతరంగా ప్రతిరోజు నియోజకవర్గం సమస్యలపైన, నియోజకవర్గంలో అభివృద్ధి పైన, నియోజకవర్గంలో ఉండే కొన్ని ఇష్యూస్ పైన తప్పకుండా 100కి 100 పాళ్ళు ప్రెస్ సహోదరులు 24 గంటలు యాక్టివ్గా ఉండాలని చెప్పని, వాళ్ళు ఉంటేనే గొప్పగా అభివృద్ధి సాగుతుంది అని చెప్పని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను సార్. ఇది కాకుండా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా స్టార్ట్ చేయొచ్చా సార్? ఆ శబ్దాలు పర్లేదా? ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా చాలామంది పోటీ చేసినారు. ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన దాంట్లో అరుణ్ కుమార్ గారు మాకంటే సీనియర్ ఆయన. ఏఐటి, మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివినప్పుడు మాకంటే సీనియర్ ఆయన. ఆయన ఏదైతే ఐడియాలజీ నేను చూశానో మేనిఫెస్టో, నేను పలమనేరు రూపురేఖలు మార్చే 12 పాయింట్స్ పైన వచ్చేసి నేను మేనిఫెస్టో రెడీ చేసినాను. ఈ మేనిఫెస్టోనే కాకుండా ఉన్న తక్కువ కాలంలో అదే విధమైన ఒక మేనిఫెస్టో ఆయన సిమిలర్గా ఉండే విధంగా ఒకే ఐడియాలజీ నాకు కనపరిచింది. అందుకని చెప్పని నేను ఒకసారి ప్రెస్ మీట్లో మాట్లాడాలనుకున్నాను. ఆయన ఐడియాలజీ ఏముంది, ఆయన అసలు ఏమనుకున్న పలమనేరు నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇంత దూరం వరకు వచ్చినారంటే ఏదో ఆయనకు ఐడియా ఉంటుంది. ఏం ఆ ఐడియా అనే దానిపైన కొన్ని డిస్కషన్స్ అన్నీ కూడా జరగాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ సహోదరులు ఏ విధంగా అయితే ఇన్ని రోజులు యాక్టివ్గా వచ్చినారో రియల్లీ చాలా సంతోషం. ఎలక్షన్స్ అన్నీ కూడా చాలా సజావుగా జరిగింది. ఎలక్షన్ కమిషనర్ కానీ, మన ఆర్డీఓ కానీ, మొత్తం పోలీస్ సిబ్బంది కానీ ఇతర పార్టీలు కానీ అన్నీ సజావుగా ఎలక్షన్స్ అనేది చేసుకొని వచ్చినాం. కొన్ని కొన్ని దగ్గర ఘర్షణలు జరిగినప్పటికీ ప్రశాంతంగా పలమనేరులో ఎలక్షన్ అయితే మాత్రం గొప్పగా జరిగినదనమాట. అందరికీను సిబ్బందికి అందరికీను నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరుణ్ కుమార్ గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చినారో దాని మీద ఆయన ఒక విజన్ ఏముంది అనేది ఆయన మాటల్లోనే మీరు తెలుసుకోవచ్చు. సార్,
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రెస్ సోదరులకు అందరికీ, అదేవిధంగా శివశంకర్ గారికి, ఇక్కడ విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ముఖ్యంగా పోటీ చేయడానికి కారణం ఏంటంటే, ఒక 10 సంవత్సరాల నుంచి నేను పోటీ చేయాలనుకున్నాను. ముఖ్యంగా దానికి కారణం ఏంటంటే, నేను గ్రామంలో పెరిగాను, చిన్న చిన్న పల్లెటూరులో. అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నీటి సమస్య, రోడ్డు సమస్య, ఇంకా పేదలకు ఇల్లు, అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. దాని మీద నేను అంటే మనకు ఒక అవకాశం దొరికితే ఒక ఎమ్మెల్యేగా నిలిచి చేద్దామని వచ్చాము. ఈరోజు నిన్న ఎన్నికలు జరిగాయి. మేము కూడా దీంట్లో కంటెస్ట్ చేస్తాము ఈ ఎన్నికల్లో అభ్యర్థిగా. ఎన్నికల కోడ్ నుంచి నిన్న పోలింగ్ వరకు ఆ పార్టీ పరంగా కార్యకర్తలు కానీ కేడర్స్ కానీ ఎంతో మా నాయకుడు గెలవాలి, మా నాయకుడు సీఎం కావాలి, మా నాయకుడు వచ్చి ఎమ్మెల్యే కావాలి అనేసి పోటాపోటీ పడి నిద్ర లేకుండా భోజనాలు లేకుండా చాలామంది వర్క్ చేసినారు. అంటే ఈ అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు. అదేవిధంగా మీ గ్రామాల అభివృద్ధి కోసం దానికంటే ఎక్కువ మీరు మీ నాయకుల్ని గెలిచిన తర్వాత ఎవరైనా కావచ్చు, శివశంకర్ గారు గెలవచ్చు, లేదంటే వేరే నాయకుడు గెలవచ్చు, ఎవరు గెలిచినా మీ ఇప్పుడున్న మీ ఈ పోటీతత్వం, ఓట్లు వేయించుకోవడానికి ఉన్న పోటీతత్వాన్ని మీ ఊరి గ్రామాలకి అభివృద్ధి కోసం కానీ, మీ పట్టణ అభివృద్ధి కోసం కానీ దీనికంటే ఎక్కువ పోరాడితే మన నియోజకవర్గం ఎక్కడో వెళ్ళిపోతుంది అభివృద్ధికి. ఈరోజు చూస్తే నేను వెళ్తూ ఉంటే అన్ని గ్రామాలకు వెళ్ళాను. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఒక ఈది వదిలి ఇంకో ఈదికి నీళ్లు తీసుకోవడానికి వెళ్తున్న బిందెలో. మనకి స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. ఈరోజు గ్రామాల తాగునీటి సమస్య చాలా ఉంది. ఆ త్రాగునీటి సమస్య కూడా మన నాయకులు చేయలేకపోతున్నారు. నేను అనేది ఏమంటే, ఈయన మా బ్రదర్ చెప్తున్నాడు, కలిసాం మేము ఫ్రెండ్సే. ఇప్పుడు ఎలక్షన్ కోసం మేము కలవలేదు, ఇది ఒక ఆత్మీయ సమావేశమని వచ్చాము. నేనేమనంటే వాటర్కి ప్రతి మండల కేంద్రంలో ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ, హెల్త్ ఎమర్జెన్సీకి ఒక ఇది ఉంటుంది, అంబులెన్స్కి ఫోన్ చేస్తాం. అలాగా ఒక వాటర్ ఇష్యూ, ఈయన కూడా చాలా చోట్లకి వెళ్తే వాటర్ ఇష్యూస్ ఉంది. అక్క చెల్లెమ్మలు నీళ్లు లేకుండా బాధలు పడుతున్నారు, బిందెలు తీసుకుని ఊర్లో వస్తున్నారు. ఆ వాటర్కి ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఎందుకు పెట్టకూడదు? ప్రతి మండలంలో ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టాలి. వాటర్ సమస్య వస్తే వితిన్ 1 or 2 డేస్లో. ఈరోజు మా ఊర్లో వాటర్ లేదు, 2 డేస్ అవుతుంది. ఎవరిని అడిగితే అది మోటార్ కాలిపోయింది, 2 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది అనే సమాధానం చెప్తున్నారు. దానికి ఒక టీం ఉంటే వెంటనే స్పందించదు కదా. ఆ వాటర్ సమస్యను గ్రామాల్లో వాటర్ సమస్య వస్తే అక్క చెల్లెమ్మలకి ఇబ్బంది ఉండదు. ఇలాంటి చాలా ఉన్నాయి. నాకు చేయాలని వచ్చాను.
ఎవరికొకరికి భగవంతుడు అవకాశం ఇస్తారు, వాళ్ళు తప్పకుండా ఇలా చేయాలి. వాళ్ళకి మేము సహకరిస్తాము, అందరూ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరూ లోకల్ వాళ్ళే, నాన్ లోకల్ ఎవరు లేదు. మన ఊరు, మన పట్టణం, మన నియోజకవర్గం అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరు థాట్తో వచ్చారు. ఈవెన్ ఈయన కూడా, మన శివశంకర్ గారు కూడా, ఎవరికి అవకాశం దొరికినా వాళ్ళు తప్పకుండా దాన్ని యూటిలైజ్ చేసుకొని మా అక్క చెల్లెమ్మలు కానీ అందరికీ అన్ని విధాలుగా హెల్ప్ చేయాలి. ఒక హాస్పిటల్ పరంగా కానీ అన్ని పరంగా రావాలనేసి నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాను. దాని గురించి మాట్లాడదాం.
తప్పకుండా సార్. ఏం దీంట్లో ప్రధానమైన అంశాలు ఏముంది? మీరు రెడీ చేసిన మేనిఫెస్టోలో ప్రధానమైన అంశాల గురించి కొంచెం చెప్పండి.
సరే, ఈరోజు నిరుద్యోగం సమస్య సార్. మా ఊరికి వస్తే నేను మా ఊరి గురించి మాట్లాడతాను. అంటే మన ఊరే, మా ఊర్లో చాలామంది డిగ్రీ చదివిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు ఉద్యోగాలు లేకుండా, అట్లీస్ట్ అందరికి గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, ఒక ప్రైవేట్ జాబ్ కూడా లేకుండా మొబైల్లో గేమ్లు ఆడుకొని ఏదో ఒక ఇది ఉపాధి హామీ పథకాలకు వెళ్ళడము, ఊర్లో ఏదో ఉన్నాయి కదా 100 రోజుల పనులు, అలా వెళ్ళుకొని ఏదో పనులు కష్టపడుతున్నారు. వాళ్ళకి ఎందుకు మంచి ఇండస్ట్రీస్ తెచ్చి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఎందుకు కల్పించకూడదు అనేసి నా ఫస్ట్ థాట్. మళ్ళీ రెండోది, ఈరోజు ఇక్కడ మనకి చిన్నపిల్లలకి ఒక హాస్పిటల్ కావాలి. ఒక పేదవారు చిన్నపిల్లల్ని హాస్పిటల్కి తీసుకొస్తే 1000 రూపాయలు 2000 రూపాయలు అవుతుంది వాళ్ళకి. అది 10 గంటలు దాటితే పలమనేరులో ఒక హాస్పిటల్ ఉండదు. వాళ్ళకి ఒక మంచి హాస్పిటల్ కట్టడానికి ఏమైపోతుంది? ఒక మంచి డాక్టర్ని పెడితే 24 అవర్స్. అది ఒక థాట్. ఇది అవుతుందా లేదా ఇది చిన్న విషయాలే, అయితే ఒక ఎమ్మెల్యేగా చేయొచ్చని నా ఒపీనియన్ అంతే. మళ్ళీ మూడోది, ఒక పలమనేరుకి వచ్చి ఒక ట్రిపుల్ లక్షలు జీతాలు వస్తున్నాయి మా పిల్లలకి. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు అవసరం లేదు, మంచి చదువుకుంటే ఒక ట్రిపుల్ IT college పెడితే దాని ద్వారా IT కంపెనీలో ఇక్కడ పక్కన బెంగళూరు, హైదరాబాదు, చెన్నై వెళ్ళి మంచి ఉద్యోగాలు తీసుకొని మన ఉద్యోగాలు చేస్తే గ్రామాలు అభివృద్ధి అవుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఇది ఎందుకంటే ఈరోజు ఇవాళ ఇలాంటివన్నీ చేయలేకపోతున్నారు. ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు ప్రజలకి, ఆ ప్రభుత్వ పథకాలు ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి? ఈరోజు ఒక ఉద్యోగాలు కల్పిస్తే పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, ఈ గవర్నమెంట్ కాదు ఇంకో 4 గవర్నమెంట్లో మారినా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బతుకుతుంది. అలా అనేసి ఇది కొంచెం ఇంజనీరింగ్ ట్రిపుల్ IT college పెడితే మంచిది, వాళ్ళకి ఉద్యోగాలు వస్తుందని. మళ్ళీ ఇక రైతులు, ఈరోజు వ్యవసాయంలో ఏది గిట్టుబాటు లేదు. అందుకోసం రైతులకి ఏదైనా ఒక 50,000 ఆర్థిక సాయం చేసే వాళ్ళు ఆవులు కొనుక్కోవచ్చు. ఆవులు కొనుక్కుంటే ఒక ఆవు ఉంటే ఇల్లు నాకు సాకేస్తుంది. అలాంటి థాట్లో అది రైతులకు 50,000 అనేసి నేను ఇచ్చినాను. మళ్ళీ చిరు వ్యాపారస్తులు ఈరోజు ఫైనాన్స్ తీసుకుంటుంటారు. ఒక 10,000 తీసుకుంటే 1000 రూపాయలు ఇదవుతుంది, ఇంట్రెస్ట్ తీసుకుంటారు. దాని ద్వారా వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళ బిజినెస్ డెవలప్ అవుతుందని వాళ్ళకి ఒక 25,000 రూపాయలు ఇచ్చినాను. మళ్ళీ ఈరోజు ట్రాన్స్పోర్ట్ మన పలమనేరుకి ఈరోజు ఎలక్షన్ కూడా ఒక ఎగ్జాంపుల్, ఎలక్షన్కి వచ్చినారు చాలామంది, బెంగళూరు నుంచి వచ్చినారు యువత మనకి ఓటు వేయడానికి. వాళ్ళు ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళాలంటే సరైన రవాణా సౌకర్యం లేదు మన వాళ్ళకి. ఉన్నాయి బస్సులు, చిత్తూరు డిపోలు, మన కర్ణాటక బస్సులు వెళ్తున్నాయి. మన ఊరి నుండి ఎందుకు మన వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కల్పించకూడదు ఒక బస్సులు పెట్టి? ఈరోజు గవర్నమెంట్ రంగం అయిపోయింది ఆర్టీసీ, అలా చేయొచ్చు. అలా లేదు, ఒక ఎంపీ చొరవ తీసుకుంటే రైల్వే ట్రాక్ తీసుకురావచ్చు. ఈరోజు పెద్ద పెద్ద బైపాస్లు వేస్తున్నారు, ఈ బైపాస్ కానీ ఇంకో పెద్ద బైపాస్ వస్తుంది అక్కడ, అది బిజినెస్ కారిడార్ అనేసి. అలాంటి పెద్ద పెద్ద హైవేలు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఒక రైల్వే ట్రాక్ ఎందుకు ప్రపోజల్ పెట్టకూడదు? మన ఎంపీ గారు ఎవరైనా కానీ ఎంపీ గారు సెంట్రల్ గవర్నమెంట్తో చొరవ తీసుకొని చేయొచ్చు, ఎందుకు చేయకూడదు అనేసి ఆ థాట్కి వచ్చినాను. అదొకటి. మళ్ళీ ఈరోజు కిడ్నీ, హృదయ సంబంధిత వ్యాధుల్లో చాలామంది బాధపడుతున్నారు. ఈరోజు పేదవాళ్ళకి ఒక డయాలసిస్ చేసుకోవాలంటే చాలా వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఒక మంచి డయాలసిస్ సెంటర్ పెట్టచ్చు పలమనేరు. అదే విధంగా ఆలోచిస్తాను, చాలామంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు నా పలమనేరు. దాని గురించి ఒకటి. మళ్ళీ ఇంకా మీడియా సోదరులకి ఒక ప్రెస్ క్లబ్ కట్టివ్వాలనేసి. ఆ ప్రెస్ క్లబ్ కట్టిస్తే కూడా ఆ ప్రెస్ క్లబ్ ప్రైవేట్ ఈవెంట్స్కి ఏమైనా ఇవ్వచ్చు. ఏదైనా ఒక పెళ్ళికి కానీ, ఏ ఎంగేజ్మెంట్ కావచ్చు, లేదంటే బర్త్డే పార్టీస్ కావచ్చు, ఇస్తే దాని ద్వారా వచ్చే ఇన్కమ్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. మీ ప్రెస్ వాళ్ళు మీ పిల్లలకి దీనికి కావచ్చు, చదువుకోవచ్చు, మీ ఏదో దానికి యూజ్ చేసుకోవచ్చు. దానికి ఒక టీం పెట్టేసి అలా థాట్లో అదే ఒకటి వచ్చింది. మళ్ళీ ఇది ప్రతి గ్రామానికి రోడ్డు రవాణా లేదు, రోడ్డు వేయాలి, రవాణా సౌకర్యం కల్పించాలి. కొన్ని ఊర్లకైతే రాత్రి పూట ఆటోలు కూడా వెళ్ళవు, ప్రతి ఒక్కరు బైకులు పెట్టుకోలేదు. ఒకరికి బైక్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, బైక్ లేని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏదైనా ఇదైతే మెడికల్ ఏమైనా ఇష్యూ, ఎమర్జెన్సీ అయితే ఎలా వెళ్తారు? ఆ ఊరి ప్రతి ఒక్క గ్రామానికి రోడ్డు రవాణా పెట్టాలి అనేసి నేను ఈరోజు అంబులెన్స్ వస్తుంది, ఊరికి రోడే లేకుంటే ఎలా వస్తుంది? టైంకి మంచి రోడ్ వేస్తే త్వరగా వచ్చేస్తుంది అంబులెన్స్. ఈరోజు ఎన్నో ఊర్లో నేను చూపిస్తాను, నాతో వస్తే ఎవరైనా గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, ఇంతకుముందు వర్క్ చేసిన ఎమ్మెల్యేలు కావచ్చు, నేను చూపిస్తాను. ఎన్నో ఊర్లకి నేను నడుచుకొని వెళ్ళాను, కార్లు కూడా వెళ్ళలేదు. అలాంటి రోడ్లు అంబులెన్స్ ఎలా వెళ్తుంది? అది నాకు క్వశ్చన్. ఇంకా చాలామందికి ఇల్లు లేకుండా ఉన్నారు పేదవాళ్ళు, దాని గురించి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ప్రతి ఒక్కరైనా. మళ్ళీ ఇది ప్రతి గ్రామానికి వాటర్, ఫస్ట్ చెప్పినాను, అది వాటర్ సమస్య ఉంది, అది ఇవ్వాలి. అదే కాకుండా ఒక మంచి RO water plant ఇవ్వచ్చు ప్రతి గ్రామానికి. ఏం అది పెద్ద బడ్జెట్ ఏం కాదు, ఒక 2 లక్షలు ఒక్కొక్క గ్రామానికి ఇవ్వచ్చు గవర్నమెంట్ తరఫున. అది ఒకటి చేయొచ్చు. ఇలా చాలా మరుగుదొడ్లు ఈరోజు చాలా మెయిన్ స్కూల్లో తీసుకుందాం, గవర్నమెంట్ పాఠశాలలో మరుగుదొడ్లు లేదు. చాలామంది చిన్నపిల్లలు ఊర్లో అంటే విలేజెస్లో బయట వెళ్తున్నారు. ఒక చిన్న ఒక మరుగుదొడ్డి కూడా లేదు. చాలా స్కూల్స్లో ఉన్నాయి ఇప్పుడు కూడా చూడొచ్చు, మనమే గ్రామాల్లో ఉండే వాళ్ళు గమనించవచ్చు. అక్కడ చదువుకున్న చిన్న పిల్లలకి ఒక ప్రైమరీ స్కూల్లో కూడా ఒక మరుగుదొడ్లు లేదు. అలాంటి మరుగుదొడ్లు కట్టించాలని చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకా పేద విద్యార్థులకు చదువుల కోసము మనం హెల్ప్ చేయాలి మన తరపున అనేసి అది పెట్టినాము. ఇంకా మండల వైజ్గా చాలా పెట్టినాము, అది కూడా చెప్పేదా?
అన్ని ఇవి అద్భుతమైన పాయింట్స్.
అన్ని చెప్పేద్దాం. ఇక మండలంలో మనం చేయాల్సింది కొన్ని చేసాము. నేను బెంగళూరులో ఉన్నాను కాబట్టి మంచి ఒక పోలీస్ స్టేషన్, మనకి ఒక పోలీస్ స్టేషన్ అవసరం ఇక్కడ. అంటే పాతది ఉంది, ఒక అధునాతన పోలీస్ స్టేషన్ కట్టాలండి మోడర్న్గా. అదేవిధంగా మనకి సబ్ జైలు లేదు, అది కూడా ఒకటి చేయొచ్చు. సబ్ జైలుకి పోవాలంటే మనం ఎవరైనా మదనపల్లి పోవాలి, లేదంటే చిత్తూరు వెళ్తా ఉన్నారు, అలాంటి ఒక సబ్ జైలు మళ్ళీ ఏర్పాటు చేయొచ్చు పలమనేరులో. ఇక రిజిస్టర్ ఆఫీస్ ఒకటి కొత్తదిగా చేయొచ్చు. అలాంటి మళ్ళీ విద్యార్థుల సౌకర్యం కోసం నవోదయ పాఠశాల, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నవోదయ పాఠశాల, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది ఒక నవోదయ పాఠశాల ఇస్తే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది మన పిల్లలకి.
వింటా ఉన్నారు కదా తల్లి, వినండి మీరంతా.
మళ్ళీ వీకోట మండలంలో అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ లేదు. రిజిస్టర్ చేయాలంటే అక్కడి నుంచి మన పలమనేరుకు రావాలి. వాళ్ళు ఆ మండలం కోసం ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ అక్కడ ఏర్పాటు చేయాలని అనుకున్నాం. అక్కడ ఒకటి బైపాస్ రోడ్డు, మనం ట్రాఫిక్ ఎక్కువైతుంది మన వీకోటలో, ఇక్కడి నుంచి కుప్పం రోడ్ వెళ్ళాలంటే అది ఇక్కడ తూర్పు సైడు ఒక బైపాస్ రోడ్ వేయాలి అనేసి ఒక ప్రపోజల్ ఆ మండలం ఉంది. ఆ రెండు అక్కడ ఇష్యూస్ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. మళ్ళీ ఒక బైరడపల్లిలో అక్కడ వచ్చి కైగల్ అనేసి ఒక వాటర్ ఫాల్స్ ఉంది, అది చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. అక్కడ సరైన ఈరోజే మనం అంటే అందరూ కూడా వెళ్ళొచ్చు, అక్కడ సరైన రోడ్ లేదు. ఒక ఆ కైగల్ ఫాల్స్కి ఒక కిలోమీటర్ రోడ్ వేయలేకపోతున్నారు, రోడ్ లేదు. అది బాగా అక్కడ రోడ్ వేసి బాగా టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తే అక్కడ ఎవరో ఒకరు చనిపోయినారు కూడా, కాలు జారి పడిపోయినారు. అక్కడ సేఫ్టీ ఏది లేదు. అక్కడ ఈ వర్షాకాలంలో ఒక సెక్యూరిటీని అరేంజ్ చేసి అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ రాసి ఇలా వెళ్ళకండి అని చెప్పడానికి ఎవరైనా ఒకరిని పెట్టచ్చు. అక్కడ మంచిగా ఒక టూరిజం ప్లేస్ ఉంది మన పలమనేరులో, అది డెవలప్ చేయొచ్చు అనేది అది ఒకటి థాట్ నాకు బరడపల్లిలో. మళ్ళీ విరూపాక్షపురం అనేసి ఒక గ్రామం ఉంది బరడపల్లిలో. ఆ గ్రామం తెలియని వాళ్ళు సౌత్ ఇండియాలో ఎవరు లేరు. ఈరోజు మన పలమనేరు అంటే విరూపాక్షపురమా అంటారు చాలామంది. నేను 4 స్టేట్లు తిరిగాను, ఆ ఊరికి సరైన రోడ్ లేదు. ఈరోజు మీరు వెళ్ళారు లేదా బ్రదర్?
అవునన్నా,
వెళ్తే అక్కడ ఒక కారు వెళ్తే ఇంకో కారు దిగడానికి కాదు, ఇలా ఉంది. ఈరోజు కూడా పోయి చూడొచ్చు మనం, నేనే కూడా వీడియో తీస్తాను మా ఊరు పక్కనే. అలాంటి ఊరికి రోడ్ లేదు. మన పలమనేరుకు గుర్తింపు వచ్చేది విరూపాక్షపురమే, చాలామంది తెలుసు. ఆ ఊరికి రోడ్ లేదు. ఇది నా థాట్. మళ్ళీ గంగవరానికి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావాలి, అంటే ప్రతి మండలానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావడం. మళ్ళీ పెద్ద పంచానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావచ్చు. అక్కడ గంగవరం పెద్ద పంచానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలి, ఏదో ఒక యువతకు వచ్చి ఉపాధి కల్పించడానికి. నేను ఎన్ని మేనిఫెస్టోలో వచ్చినాను, నాకు ఈ ప్రజలు అవకాశం కల్పిస్తే తప్పకుండా చేస్తాను. అది ప్రజల చేతిలో ఉంది. అది నాకు ఇవన్నీ నేను ప్రజల్లోకి వెళ్ళడానికి నాకు మంచి ప్లాట్ఫామ్ దొరకలేదు, మా బ్రదర్ కల్పించినారు. ఇది ఎలాంటి పార్టీకి సంబంధించిన మీటింగ్ కదా, ఆయన కాల్ చేసినారు 2-3 రోజులుగా. నేను ఎలక్షన్ ముందే అడిగారు, లేక నేను బట్ నేను కలవలేదు. ఎందుకంటే అది ఇద్దరు ఒక కంటెస్ట్ చేస్తున్నాం కాబట్టి కలవకూడదు, అది వేరే రకంగా వెళ్తుంది అనేసి నేను కలవలేదు. నేను ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాము, ఇప్పుడే అది సమయం దొరికింది. దేనికి మన చేతి లేదు, సమయం దొరికింది కాబట్టి వచ్చినాము. అంటే మన శివశంకర్ బ్రదర్ పిలిచినందుకు ఇది నాది.
తప్పకుండా సార్. ఈరోజు మీరు ఆ ఐడియాలజీ వింటా ఉంటే ఇది చాలా అద్భుతమైంది. ప్రతి నియోజకవర్గంలోనూ ఇలాంటిది జరగల, ప్రతి నియోజకవర్గంలోనూ ఇది ప్రతిదీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్ని పాయింట్లు మీరు చూసుకుంటే ఇవన్నీ తప్పకుండా చేయాల్సినవి. ఇందులో ఇంకా ఒక పాయింట్ ఉంది, డబుల్ రోడ్స్. మన పలమనేరులో ఎక్కడైనా సరే డబుల్ రోడ్స్ అనేది రావాలా, తప్పకుండా డబుల్ రోడ్స్ ఉండాలా తప్పకుండా. కాబట్టి నియోజకవర్గం ఎప్పుడైతే రోడ్డు వ్యవస్థ అనేది వెళ్తుందో, ఇప్పుడు చూడు ఒక బైపాస్ అనేది చెప్పినారు. ఆ బైపాస్ వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉండే భూముల వాల్యుయేషన్ అంతా పెరుగుతుంది. 150 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉండింది, ఈరోజు ఇదే వైఎస్ఆర్ జంక్షన్లో 5,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ వరకు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే రోడ్డు మార్గం వచ్చింది కాబట్టి నేషనల్ హైవేస్ బైపాస్ తీసుకొని వచ్చింది పలమనేరుకి. దానివల్ల చాలా అభివృద్ధి జరిగింది. బైపాస్ వల్లనే ఈరోజు పలమనేరులో డబ్బు రొటేషను, రియల్ ఎస్టేట్ అనేది చాలా బలంగా జరిగింది. కాబట్టి తప్పకుండా రోడ్డు వ్యవస్థ అనేది తీసుకొని వచ్చే దానివల్ల రియల్ ఎస్టేట్గా చాలా అభివృద్ధి చేసుకోవచ్చు. మన పలమనేరు ఆంధ్రప్రదేశ్లోనే అదృష్టం చేసిన నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే ఓన్లీ పలమనేరు నియోజకవర్గమే, పలమనేరు నియోజకవర్గమే. ఎందుకంటే ఇప్పుడు మనకి 300 ఫీట్ రోడ్డు, బైపాస్ రోడ్డు, ఇది మన బెంగళూరు టు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే మనకి పడింది. ఇది వచ్చేసి బైరెడ్లపల్లిలో మనకి యాక్సెస్ తీసుకొని వచ్చినారు. కాబట్టి ఇది మనకి ఇండస్ట్రియల్గా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మంచి స్పాట్ ఏదైనా ఉంది అంటే అతిపెద్ద నేషనల్ హైవే, ఆ ఎక్స్ప్రెస్ హైవే దగ్గర, అది మన పలమనేరు నియోజకవర్గం దగ్గరే మనకి యాక్సెస్ తీసుకొని వచ్చినారు. కాబట్టి దీనికంటే గొప్ప ప్లేసు ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేదు. ఇండస్ట్రియల్గా కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కానీ, తప్పకుండా చిన్న చిన్న పారిశ్రామిక ప్లేసులు కానీ తప్పకుండా వచ్చేసిందన మన పలమనేరు నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటూ మనం ముందరకు పోవాల్సిన పరిస్థితి ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్కి మెయిన్ ప్రధానమైన కారణం ఏమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలజీ ఉంది. నేను ఆల్రెడీ మేనిఫెస్టో అనేది ఇచ్చినాను. అందరిది ఒకే సిమిలర్ అయిన మేనిఫెస్టో అనేది అందరికీ ఇది కావాల్సిందే. ఒక నీళ్లు కానీ, రోడ్డు కానీ, కనీస అవసరాలు వచ్చేసిందని ఉండేదే మేనిఫెస్టోలో ఉంది. అన్నీ చేయగలిగినటువంటివి, చేయగలగనటువంటివి ఏది లేదు. కానీ ఇవి ఏవీనో వచ్చేసిందన్న గత 5-10 సంవత్సరాలుగా కానీ మనము చిన్నప్పటి నుండి ఈ రోజు వరకు ఇప్పుడు బిందిగలు ఎత్తుకొని పోయి నీళ్లు పట్టుకొని వచ్చే పరిస్థితుల్లోనే మనం ఉన్నాం. ఇదంతా మారల్లా. ఇది మారల్లంటే 13వ తారీఖుకి స్టాప్ కాకూడదు. మన అరుణ్ కుమార్ గారు కానీ, నేను కానీ, ఇంకా మొత్తము ఉండే ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ, ఈవెన్ ప్రజలందరూ కానీ, ఇక్కడుండే ప్రజలందరూ కూడా కానీ, వీళ్ళందరూ ప్రెస్ మీట్ మెయిన్ ప్రెస్ సహోదరులు వీళ్ళందరూ కానీ తప్పకుండా 100కి 100 పాళ్ళు అందరూ కలిసిమెలిసి ముందరకు పోవాలి. ఈరోజు ప్రెస్ సహోదరులందరికీ నేను చెప్తా ఉన్నాను, మనకి ప్రెస్ మీట్ పెట్టేదానికి సార్ వాళ్ళు చెప్పినారు మంచి ఇది. నేను ఆ రోజే చాలా మంది అడిగిన ప్రెస్ క్లబ్ ఒకటి పెడదాము అని. తప్పకుండా నా తరపున మీరు ఎక్కడ చెప్తే అక్కడ ప్రెస్ క్లబ్ కట్టివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఇదొకటి నా సైడ్ ఇంకా మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను. ప్రెస్ క్లబ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎమ్మెల్యే కంటే పవర్ఫుల్ ఇక్కడ ఉండే ప్రెస్ వాళ్ళు మాత్రమే. ఎందుకంటే నిజమేమి, అబద్ధమేమి, ఎక్కడెక్కడ సమస్యలు ఉంది, ఏమి ఎట్లా అనేది ఇది ఫస్ట్ వర్క్ కావాలి. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రశ్నించే తత్వం ప్రెస్కి మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రెస్ సహోదరులందరూ మీరందరూ తప్పకుండా వచ్చేసి ఈ రోజు నుంచినే ప్రెస్ క్లబ్ కట్టివ్వడానికి నేను రెడీ. మీరు కట్టించుకునే వాడికి రెడీ అయితే అది ఎంతన్నా కానీ ఏమన్నా కానీ ప్రెస్ క్లబ్కి అయితే మాత్రం చాలామంది సహకారంతో నేను పూనుకుంటాను. ప్రెస్ క్లబ్ అయితే నేను ప్రామిస్ చేస్తాను. ఎందుకంటే ఎమ్మెల్యే కంటే కూడా ప్రెస్ నుండినే చాలా పనులు జరుగుతాయి. కాబట్టి ఇది నిరంతరం పోరాటం, నిరంతరం ఇది ఇదే విధంగా వెళ్తూ ఉండాలా. ఇకపైనే రాజకీయం షురు కావాలా. అందరూ హడావడి అయిపోయి చల్లగా అయిపోతే కుదరదు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంక పైన ఇదే యాక్టివేట్, ఇదే స్పోర్టివ్నెస్తో, ఇదే స్పీడ్లో వచ్చేసిందని ముందరకు పోవాలా. స్పీడ్ అణువంత కూడా తగ్గకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరూ ఇలాగా ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా ఈ 5 ఏండ్లలో ఇన్ని ఏండ్లు జరిగిపోయినది ఉంది. ఇప్పుడు నేను గెలుస్తానా లేదా బ్రదర్ గెలుస్తారా లేకపోతే ఇంకూరు గెలుస్తారా పక్కన పెడితే, గెలిచిన వ్యక్తి పైన అందరూ చెప్పి మాట్లాడి ఈ సమస్యలు ఉంది అని చెప్పి సమస్యల పైన డిస్కషన్ చేసి తప్పకుండా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి అయితే మాత్రం పలమనేరుకు ఉంది. ఈరోజు పెద్ద చెరువు అయితేనేమి, బ్రదర్ చెప్పిన మేనిఫెస్టో అయితేమి, నేను ఆల్రెడీ చెప్పిన మేనిఫెస్టో అయితేమి, ఇవన్నీ నువ్వు తప్పకుండా గెలిచిన అభ్యర్థి సేవకుడవుతాడు. ప్రెస్ వచ్చేసి ఒక ఎమ్మెల్యే అవుతుంది, నిజమైన ఎమ్మెల్యే ఆయన అవుతాడు, ఈయనైతాడు నిజమైన ఎమ్మెల్యే. ప్రతి ఒక్క మనిషి ఎవరెవరైతే సామాన్యులు ఉన్నారో అందరము ఎమ్మెల్యేలు అవుతాం. ఓన్లీ గెలిచిన అభ్యర్థి మాత్రమే సేవకుడవుతాడు. గెలిచిన అభ్యర్థి మాత్రమే వచ్చేసిన ఒక సర్వెంట్గా, ఒక సేవకుడుగా ఆయన గెలిపించినందుకు శిరస వహించి ఆయన ఏమేమైతే కమిట్మెంట్ ఇచ్చినాడో, ఏమేమైతే మన నియోజకవర్గానికి కావాలనో అవన్నీ నిర్వర్తించేదానికి ఒక అసిస్టెంటు, ఒక ఎమ్మెల్యేకి వచ్చేసి సేవకుడుగా ఒక సేవకుడైతే మాత్రం గెలుస్తాడు. ఆ సేవకుడికి రిమైనింగ్ ఎమ్మెల్యేలు అందరూ ప్రజలు, ప్రెస్, రిమైనింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఎమ్మెల్యేలు, ప్రజలు, వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా ఆ సేవకుడి దగ్గర సేవ చేసుకునే దానికి యుద్ధం చేయాల్సిన పరిస్థితి అయితే మాత్రం ఉంది. It's very important press meet. మీరందరూ అనుకోవచ్చు ఇది very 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 important press meet. ఇది ఈ నియోజకవర్గం కాదు, ఇది భారతదేశంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలోన ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇదే హడావిడి, ఇదే స్పీడ్ మనం ముందరకు తీసుకొని పోతే ఆ నియోజకవర్గం ఎందుకు అభివృద్ధి కాదో మనం చూద్దాం.
అరుణ్ కుమార్ గారు నెలకొక్కసారైనా ప్రెస్ మీట్ ఇవ్వాల్సిందే. ఈరోజు నేను అన్నాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాను, నెలకొకసారైనా తప్పకుండా వచ్చేసి ఈ నెల రోజుల్లో పలమనేరులో ఏమేమి జరిగింది అభివృద్ధి అనే దానిపైన జస్ట్ విమర్శలు లేవు, అభివృద్ధి ఏమేమి జరిగింది, ఏమేమి జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకో మంత్, ఎవ్రీ మంత్ మన పలమనేరులో ఏమేమి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక పైన ప్రెస్ వాళ్ళందరూ కూడా ఆడు కొట్టినాడు, ఈడు కొట్టినాడు, వాడు వార్నింగ్ ఇచ్చాడు, ఏ నేను నిన్నేసేస్తా, ఏ చూసుకున్నాం రా, కొట్లాడుకున్నాం రా, ఈ వీడియోలు కాకుండా ఈ నెల ఏం అభివృద్ధి జరిగింది పలమనేరు, నెక్స్ట్ మంత్ ఏం అభివృద్ధి జరిగింది, నెల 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 మనం వచ్చేసి క్యాలిక్యులేట్ చేసుకుంటా ఒక ప్రెస్ మీట్ పెడితే ఎవరెవరు ఏమేమి గొప్ప పనులు చేసినారు, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతూ ఉంది, అసలు ఏం చేయాల, నెక్స్ట్ మంత్ ఏం ప్రణాళిక ఏమి, అసలు ఈ 1 ఇయర్ ప్రణాళిక ఏమి, ఏం చేస్తే బాగుంటుంది, దీనిపైన ప్రెస్ మీట్ అనేది ఎవ్రీ మంత్, ఎవ్రీ 15 డేస్కి ఒకసారో, మంత్కి ఒకసారో, 2 మంత్స్కి ఒకసారైనా ఇలా మనం చేసుకుంటా వెళ్తే మన ప్రజలందరూ బాగుపడతారు. వన్ డే ఎలక్షన్ కాదు ఇది. ఏమో వచ్చినాం, డబ్బులు పంచినాం, గెలుచుకున్నాం, లేదా కొనుక్కున్నాం, వెళ్ళిపోయినాం, గెలిచిపోయినాం అనుకునేది ఎలక్షన్ కాదు ఇది. ఈ 5 ఏండ్లలో, ఈ 10 ఏండ్లు, 20 ఏండ్లు ఈ భారతదేశంలో మనకి ఏదైతే వ్యవస్థ ఏర్పడిందో అప్పటి ఇంకా ఇప్పుడు వరకు అందరూ ఎమ్మెల్యేలుగా గెలిచినారు. ఈసారి నేను పలమనేరులో చెప్తా ఉన్నాను, ఏ ఎమ్మెల్యేను గెలవడు. ఈసారి 200% ఏ ఎమ్మెల్యే గెలవడు. పోటీ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ఎవరు గెలవరు. ఇది ఓపెన్ స్టేట్మెంట్ నేను చెప్తా ఉన్నాను. ఈసారి గెలిచేది ప్రజలు మాత్రమే. ఈసారి గెలిచేది ప్రజలు మాత్రమే. ఎమ్మెల్యేలు ఎవరు గెలవరు. ఈసారి ప్రజలు గెలుస్తారు. ఈసారి ప్రజల సమస్యలు గెలుస్తాయి. ఈసారి ప్రజలందరూ ఏదేదైతే సమస్యలు ఉందో ఇవన్నీ గెలుస్తాయని చెప్పి, ప్రజలు గెలుస్తారని చెప్పి ఈ ఒక్కసారి సామాన్యుడు గెలుస్తాడు. ఏ ఎమ్మెల్యే గెలిచేదానికి 100% ఒప్పుకో. ఎమ్మెల్యే గెలిచేది కాదు, ప్రతి విలేజ్లో ఉండే సమస్యలు గెలుపు మాత్రం తప్పకుండా తథ్యమవుతుంది. దీనికి నిరంతర పోరాటం చేసేదానికి భగవంతుడు ఒక శక్తినిచ్చినాడు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినానంటే నేను సేవకునైతాను. మీ అందరికీ రెస్పాన్సిబిలిటీగా నేను దగ్గరుండి నీళ్లు కానీ 24 గంటలు నీళ్లు నేను ఇస్తాను. నేను గెలిస్తే 24 అవర్స్ నేను ఆన్ డ్యూటీలో ఉంటాను. ఏ బెంగళూరు, ఇంకోటి ఇంకోటి ఎక్కడికి పోను, ఎప్పుడు ఎవరు కాల్ చేసినా అందుబాటులో ఉంటాను. అదేవిధంగా ఎవరు గెలుస్తారో, నేను గెలిస్తే నేనుంటాను, అన్న గెలిస్తే అన్న ఉంటాడు, బ్రదర్ గెలిస్తే బ్రదర్ ఉంటాడు, ఇంకెవరున్నా ఎమ్మెల్యేలుగా గెలిస్తే వాళ్ళు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉండి 24 గంటలు లేకపోయినప్పటికీ ఎక్కడున్నావని చెప్పి కనుక్కొని 1 మంత్ రిపోర్ట్ తీసుకోవాలి. 1 మంత్ ఒక ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థి, నేను ఎమ్మెల్యేగా గెలుస్తానబ్బా, నా దగ్గర మీరందరూ రిపోర్ట్ తీసుకోవాలి. 1 మంత్ రిపోర్ట్ ఇవ్వండి సార్. ప్రెస్ మీట్లో కూర్చొని అన్న 1 మంత్ ఇది ఇది జరిగింది, ఇది ఇది జరుగుతూ ఉంది, ఇది ఇది అభివృద్ధి చేస్తాను, ఇట్లా ఇట్లా జరుగుతూ ఉంది అనేది ప్రెస్ మీట్ ఇచ్చిన రోజు తప్పకుండా భారతదేశమే చాలా వరకు గొప్పగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ నియోజకవర్గాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి నియోజకవర్గము దీన్ని స్టార్ట్ చేయాలి. ఎవ్రీ మంత్ రిపోర్ట్ పైన ఒక ప్రెస్ మీట్ అయితే మాత్రం పలమనేరులో ఉంటుంది తప్పకుండా. ఎవ్రీ మంత్ ఉంటుంది. దాంట్లో ఈ నెల ఏమేమి జరిగింది, ఏమేమి జరుగుతూ ఉంది అనే దానిపైన ముందరికి వెళ్తుంది తప్పకుండా. ఇక అందరూ కలిసిమెలిసి ముందుకెళ్దాం. ఈ హడావుడి ఎక్కడ తగ్గకూడదనేది నా బాధ, నా తాపత్రయం. ఈ హడావుడి తగ్గకుండా ఇది ఇట్లే ముందరకు పోవాలా. ఎలక్షన్ అవ్వలేదు, ఎలక్షన్ షురు అయింది. రాజకీయం అయిపోలేదు, రాజకీయం షురు అయింది. తప్పకుండా ఇంకా అందరూ క్లోజ్ చేసేసి చాప్టర్ ముగించేసి వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోదామంటే కుదరదు. అందరూ యాక్టివ్గా పలమనేరు నియోజకవర్గంలో ఇదే యాక్టివ్తో మనం ముందరికి వెళ్ళాలా, వెళ్దాం. ప్రతి నెల ప్రెస్ మీట్, ప్రతి 15 రోజులకు ప్రెస్ మీటు, ప్రతిరోజు ముందరికి వెళ్దాం.